సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఇంద్రేశం మున్సిపాలిటీలోని పెద్దకంజర్ల గ్రామంలో ఇండ్ల స్థలాల సాధన కమిటీ ఆధ్వర్యంలో ఇంద్రేశం మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం కమిషనర్ కి మెమోరాండం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ పటాన్చెరు ఏరియా కార్యదర్శి నాగేశ్వరరావు మాట్లాడుతూ పెద్దకంజర్ల గ్రామంలో నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఐదు సర్వే నంబర్లలో గత రెండు వేల రెండులో రాష్ట్ర ప్రభుత్వం దాదాపు రెండు వందల నలభై ఎకరాల భూములను పరిశ్రమల ఏర్పాటుకు ట్రాక్ టెర్మినల్ పేరుతో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం భూములను సేకరించిందన్నారు. జిల్లా అధికార యంత్రాంగం ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టినప్పుడు గ్రామస్తులకు ఇండ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చి ఆ హామీని ప్రస్తుతం జిల్లా అధికారులు తుంగలో తొక్కారన్నారు. పెద్దకంజర్ల గ్రామంలో వందల ఎకరాల ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమవుతున్నా జిల్లా రెవెన్యూ యంత్రాంగం చూసి చూడనట్లు వ్యవహరించడం సరికాదని అరబిందో తత్వ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, ఫామ్ హౌస్ యాజమాన్యాలు చెరువు శిఖం భూములను ఆక్రమించి యథేచ్ఛగా వ్యాపారం చేసుకుంటున్నారన్నారు. లక్షల గజాల రూపంలో సర్వే నంబర్ నూట ఇరవై ఒకటిలో ప్రభుత్వం భూమి ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవుతుందో అన్నారు. పేదవాడు ఇండ్ల స్థలాల కోసం ఒక గజం స్థలాన్ని ఆక్రమించుకుంటే ప్రభుత్వ యంత్రాంగం చర్యలు తీసుకుంటుందని, ఇరవై ముప్పై ఎకరాలు అక్రమంగా ఆక్రమించుకుని రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులపైన ఏమి చర్యలు తీసుకుంటారో అన్నారు. రెవెన్యూ అధికారులు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో చేతులు కలిపి పెద్దకంజర్లలో అనేక అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతూ పెద్దకంజర్ల గ్రామ భూ భాగోతం పైన పెద్దకంజర్ల గ్రామ భూ భాగోతం పైన సమగ్రమైన విచారణ జరిపించి భూములను కాపాడాలని డిమాండ్ చేశారు. పెద్దకంజర్ల గ్రామంలో కుటుంబాలు పెరిగాయని ఇళ్ల స్థలాల డిమాండ్ మరింత పెరిగిందన్నారు. అందుకోసం గ్రామంలోని ప్రజలకు అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామని జిల్లా అధికార యంత్రాంగానికి హెచ్చరిక జారీ చేస్తున్నామన్నారు.
అంబల దుర్గప్రసాద్, అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షుడు, సంగారెడ్డి ఎస్సీ ఎస్టీ విభాగం మెంబర్ కూడా. ఈరోజు మరి పటాన్చెరు మండలంలోని పెద్దకంజర్లో మరి నిరుపేదలైన నివాసం కోసం ఇండ్లు కావాలని ఇలా రోడెక్కే పరిస్థితికి వచ్చింది. మరి ఇలా ప్రభుత్వం ఏం చేయాలి? ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మరి ప్రజలకు ఏం అవసరం అది తెలుసుకొని వాళ్ళకు కావాల్సిన వసతులను కల్పించాలి. ఇల్లు అడిగితే ఇల్లు ఇవ్వాలి, ఉద్యోగాలు అడిగితే ఉద్యోగాలు ఇవ్వాలి, ఉపాధి అడిగితే ఉపాధి కల్పించాలి, భూములు అవసరం భూములు ఇవ్వాలి. ఇది రాజ్యాంగము ప్రభుత్వం చేత ఇవ్వాల్సిన బాధ్యతగా ఇలా రాజ్యాంగంలో ఈ ప్రభుత్వానికి లక్ష్యాలు నిర్దేశించింది. అవి విడిచిపెట్టి మరి ప్రజలను అడిగేది విడిచిపెట్టి వాళ్ళ ఏదో ఉచితాలు ప్రకటించి ఇలా ప్రజలు రోడ్డు మీకు తెచ్చిన బాధ్యత ప్రతి గవర్నమెంట్ ఉంది, ఇలా పార్టీ పార్టీ నాయకులకు ఉన్నది. కాబట్టి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు గారిని ఈ ప్రజల పక్షాన మీరు ప్రజల మేలు కోరం, ప్రజల అవసరాలు తీర్చడానికి మీరు ఎన్నుకున్నారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని తక్షణమే మీరు రేపటి నుంచి ఈ యొక్క నిరుపేదలను ఎవరెవరికైతే ఇండ్లు లేవో వారికి ఇండ్లు కల్పించే బాధ్యత, స్థలాలు కల్పించే బాధ్యత మీ మీద ఉన్నది. ఉంచుకుంటున్నారని మాకు ఉన్నది. గతంలో కూడా మేము కలెక్టర్ కలిసి విన్నవించినాం, రిపోర్ట్ కూడా మరి ఎంఆర్ గారితో తెప్పించుకుంటామన్నారు. మరి ఎంతవరకు ఇచ్చిర్రో అధికారుల కుమ్మక్క అనేది ఇలా అనేక చోట్ల తెలుస్తున్నాయి. అక్రమార్లకేమో తొత్తు ఉన్నారు, అమాయకులకేమో బెత్తం పట్టుకొని బెదిరిస్తున్నారు. కాబట్టి ఇది అంబేద్కర్ సంఘంగా మరి సిపిఎం పార్టీ కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ ముందుకు వస్తున్నది అధికారుల నుండి కూడా. కానీ వాళ్ళకు జేపీఎంలు ధన్యవాదాలు తెలుపుతున్నాం. భవిష్యత్తులో రాజ్యాంగ పరంగా ప్రజలకు ఏం ఇవ్వాలని అవే చేయాలి. ఇదివరకు దాకా నడిచినట్టు కాదు. రాజ్యాంగం అమలుకి వచ్చి ఇరవై ఆరు నుంచి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి. అయినా కానీ ఇప్పుడు ఇల్లు లేవని తిరుగుతున్నాం, రోడ్డు మీకు వస్తున్నాం, అవకాశాలు లేవు, ఉన్న భూములు పోతున్నాయని రోడ్డు మీకు వచ్చే పరిస్థితికి ఇలా ప్రభుత్వాలు తెస్తున్నాయంటే ఇలా చిత్తశుద్ధం లేదు, రాజ్యాంగబద్ధంగా మీరు లేదు. మీ అవకాశవాదాన్ని తిప్పికొడతాం, ప్రజలను చైతన్యం చేస్తాం. ఖచ్చితంగా ఇల్లు ఇవ్వాలి. వాళ్ళ భూములే కదా అడుగుతున్నది, ఇంకో వేరే పొరుగు నుంచి మీ తాతలు సంపాదించింది అడుగుతలేరు కదా. వాళ్ళ ఊరు భూములు వాళ్ళకి ఏరు, ఇంకోనికి ఏదో పట్టాలు చేసిస్తారు. ఇదేమన్యాయమే? వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చినాక మిగులు భూమి ఉంటే ఉనకన మంచుడు. కాబట్టి ఇది తక్షణమే అధికారులు స్పందించి వాళ్ళ భూములు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్.
గ్రామంలో ల్యాండ్ పూలింగ్ అని చెప్పి గవర్నమెంట్ మీటింగ్ పెట్టడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున పెట్టిండ్రు. కలెక్టర్ వచ్చిండ్రు, ఆర్డీఓ వచ్చిండ్రు, అందరూ వచ్చిండ్రు. మీకు ఇళ్ళ పట్టాలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇళ్ళ పట్టాలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఆరు ఏడు ఏళ్ళు అవుతూ ఉంది. బాధ్యులకు ఎవడైతే రైతున్నాడో ఆ రైతులకు డబ్బులు వాళ్ళు లేవు. అదేవిధంగా పక్కన ఉన్న చిన్న కంజర్లకు కూడా ఇప్పుడు ఎంబడిపడ్డారు. అదేవిధంగా ఐనోల్ కాడ అదే విషయం జరుగుతూ ఉన్నది. ఇది ప్రభుత్వము, ఎంఆర్ఓ వీళ్ళందరూ చేయగలిచి ఉండి మా పెద్ద కంజర్లను మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ అన్ని పార్టీ వాళ్ళు అందరు ఇప్పుడు సిపిఎం వాళ్ళ మేమే అది చేసుకున్నాం కాబట్టి వాళ్ళు పెద్ద మనసుతో వచ్చేసిండ్రు. అదేవిధంగా వచ్చి మా పెద్ద కంజర్లకు న్యాయం చేసి మాకు పక్కా మీ గవర్నమెంట్ రూల్ ప్రకారం మాకు ఎనభై గజాలు నూట ఎనభై గజాలు ఇచ్చే పరిస్థితి ఉంది కాబట్టి మీరు ఇచ్చేసి మా ల్యాండ్ పూలింగ్ అయింది. మా ల్యాండ్ పూలింగ్ పైసలు కూడా ఎవరికి రాలేవు, అందరు నష్టపోయినారు. కాబట్టి ఆ రైతులకు నష్టపరిహారం ఇచ్చేసి అదేవిధంగా.
అపార్ట్మెంట్లు కట్టి మన గ్రామం మీద నుంచే డ్రైనేజ్ వ్యవస్థను ఆ రకంగా పెద్దవాగు నల్లవాగు నల్ల నక్కవాగులోకి ఈడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ అవే నీళ్ళు వస్తే మొత్తం మనకు వచ్చేటటువంటి నీళ్లు, మనం తాగేటటువంటి మంజీర నీళ్ళు ఏవైతే ఉన్నాయో పూర్తిగా కలుషితమైపోయి పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఆ రకంగా అన్యాయం అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా వాడేమైనా కట్టుకోదలుచుకుంటే ఎస్టీపీ ప్లాంట్లు కట్టుకోవాలి, సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు. కాబట్టి పెద్ద ఎత్తున ఆందోళనను మరింత ఉధృతరం చేస్తాము. ఆ రకంగా మౌలిక సదుపాయాలను ఈ ప్రాంతం లోపల డెవలప్ చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ కార్యాలయాలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి పెద్దకంజర్ల గ్రామం లోపల న్యాయమైన పోరాటం ఏదైతే ఉందో ఇళ్ల స్థలాల కార్యక్రమం అదొక ప్రధానమైనటువంటి డిమాండు, ప్రజల డిమాండు. ఆ రకంగా రెవెన్యూ యంత్రాంగం స్పందించాలని చెప్పేసి వెంటనే ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతూ అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కూడా ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకోసం పెద్దకంజర్ల గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ఇళ్ల స్థలాల సాధన కమిటీ ఆధ్వర్యం లోపల ఈ యొక్క ఆందోళనను మరింత తీవ్రతరం చేయాలి. అలాగే ఈ మధ్యకాలం లోపల ఏర్పడ్డటువంటి మున్సిపల్ లోపల అనేక సమస్యలు ఉన్నాయి. గతం లోపల ఈ యొక్క రో రోడ్డు సాధన కోసం కూడా సిపిఎం పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే దాదాపు మరి బచ్చిగూడ చౌరస్తా వరకు కూడా రోడ్డు కంప్లీట్ అయినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం కొట్లాడితే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అడిగితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రకంగా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తేనే ఆ రకంగా ఇవాళ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ రకంగా కొట్లాడాలి, మాట్లాడితేనే సమస్యలు పరిష్కారం అవుతాయి. భవిష్యత్తు లోపల జరిగేటటువంటి అన్ని కార్యక్రమాల లోపల కూడా పెద్ద కంజర్ల గ్రామస్తులు ఇళ్ల స్థలాలకు దరఖాస్తులు ఎవరైతే పెట్టుకుంటున్నారో అందరూ కూడా ఒక ఉద్యమం, ఈ ఉద్యమం లోపల కలిసి రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. వీటితో పాటు అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అక్రమ నిర్మాణాల పైన కూడా ఇక్కడ రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆలోచించవలసిన అవసరం ఉంది. అరబిందో తత్వ తత్వవాడు ఈరోజు పెద్ద పెద్ద బిల్లు.